హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా అనుకుంటున్నారా? అదేనండి చెనిగ్గింజల మురుకులు. చెనిగ్గింజలు అంటే పల్లీలని కూడా అంటారు, గ్రౌండ్ నట్స్ అంటారు, పీనట్స్ అంటారు. చెనిగ్గింజలతో మురుకులు ఏంటా అని ఆలోచిస్తున్నారా? నేను చేసి చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కరకరామని నోట్లో వేసుకుంటే ఆ చెనిగ్గింజల ఫ్లేవరు అంత సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకందరికీ నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతారు. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం.
గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో 5 గ్లాసుల బియ్య పిండి తీసుకున్నాను. 5 గ్లాసుల బియ్య పిండికి ఇదే గ్లాస్తో ఒక గ్లాసు చెనిగ్గింజలు తీసుకోవాలి. సో ఒక గ్లాసు చెనిగ్గింజలు తీసుకున్నాను. ఈ చెనిగ్గింజల్ని వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఈ ప్లేట్లో వేసుకొని మైక్రోవేవ్లో వేయించుకుంటాను. ఇట్లా వేయించుకున్న చెనిగ్గింజలు 4 గార్లిక్ పాట్స్ తీసుకొని ఈ రెండింటిని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము. కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకోవాలి.
ఒక బౌల్లో 5-6 స్పూన్లు బటర్ తీసుకొని దాన్ని ఇట్లా మెల్ట్ చేసుకోండి. దీన్ని రైస్ ఫ్లోర్లో వేసి ఉండలు లేకుండా ఇట్లా బాగా మిక్స్ చేసుకోండి బటర్ని ఫస్ట్. దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగ్గింజల పేస్టు, తగినంత సాల్టు, కారం వేసుకుంటాము. మీరు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, నువ్వులు ఇంకా వాము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఫస్ట్ మిక్స్ చేసుకున్నాక తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటా తగినంత నీళ్లు పోసుకొని మనం మురుకులు పిండిలాగా కలుపుకోవాలి. పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. నేను తవ్వల్లోకి ఇట్లా 3 హోల్స్ ఉండే ప్లేట్ తీసుకున్నాను. తవ్వలకి ఫస్ట్ చుట్టూ ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకున్నామంటే పిండి అతుక్కొని చుట్టూ స్టక్ అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ పెట్టుకొని పక్కన మురుకులు పిండడం స్టార్ట్ చేసుకుందాము. ఇట్లా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని తవ్వల్లో వేసుకొని మురుకులు పిండుకోవాలి. నేను ఈ షీట్ కొనుక్కున్నాను అమెజాన్లో. ఈ షీట్ పైన అయితే మనం మురుకులు చేసుకోవచ్చు, పిల్లలు చేసుకోవచ్చు, చపాతీ కూడా రుద్దుకోవచ్చు. అంత మామూలుగా అయితే కొంతమంది ఏమంటే ప్లాస్టిక్ పేపర్లు యూస్ చేస్తుంటారు. ప్లాస్టిక్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకొని దానిపైన చేసుకుంటూ ఉంటారు. ఈ షీట్ అయితే బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ షీట్ బాగా యూస్ అవుతుంది అన్నింటికి. అట్లనే ఇప్పుడు మనము షీట్ పైన కాకుండా డైరెక్ట్గా ఆయిల్లో కూడా పిండుకోవచ్చు మురుకులు. డైరెక్ట్గా ఆయిల్లో కనుక చేసినామంటే ఆ సెగకు చేతులు చాలా మంట వస్తుంది. సో అందుకనేసి ఇట్లా షీట్ పైన చేసుకొని వేసుకుంటాం అనమాట. ఆయిల్ కాగింది, ఇప్పుడు ఒక్కొక్కటి మురుకులు ఎత్తి వేసుకుందాము. ఈ శనగ్గింజల మురుకులు అనేది చాలాసేపు పట్టదు కాలడానికి, తొందరగా కాలిపోతాయి, ఈజీ చేసుకోవడం కూడా.
ఇప్పుడు మురుకులు కాలినాయి, వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇట్లా బబుల్స్ రావడం తగ్గిపోయిందంటే అంటే అది కాలింది అనేసి అర్థం అనమాట. మీరు ఈ టిప్పు దీనికనే కాదు, ఏదైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫాలో అవ్వచ్చు. ఆ బబుల్స్ తగ్గిపోయినాయి అంటే అది కాలింది అనేసి అర్థము. ఇప్పుడు వేడి వేడిగా చెనిగింజల మురుకులు రెడీ అయిపోయినాయి.
మురుకులు రెడీ అయిపోయినాయి. టేస్ట్ ఎలా ఉందో చూస్తాము. ఇది లాస్ట్లో మిగిలిపోయింటే దీన్ని ఇట్లా వేసినాను. చూసారా, తింటూ ఉంటే క్రంచీ క్రంచీగా ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ టైం ఒక మంచి వంటతో, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.